నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జరగనున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కొత్తపేట నియోజకవర్గానికి సంబంధించి స్థానిక హైస్కూల్ గ్రౌండ్ నందు సిబ్బందికి ఈవీఎంలను పంపిణీ చేశారు. పోలీస్ సిబ్బందికి ఆర్ఓ జీవీవి సత్యనారాయణ దిశానిర్దేశం చేశారు. ఈరోజు సాయంత్రానికి ఈవీఎంలతో పోలింగ్ స్టేషన్లకు చేరుకున్నారు. రేపు ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. అయితే పోలింగ్ సమయానికి ముందుగా మాక్ పోలీసింగ్ నిర్వహించాలని ఆర్ఓ సిబ్బందికి సూచించారు. ప్రతి పోలింగ్ స్టేషన్ వద్ద కట్టుదిట్టమైన భద్రతా చర్యలతో పాటు పోలింగ్ ప్రశాంతకరమైన వాతావరణంలో జరిగేటట్లు అన్ని ఏర్పాట్లు చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్ ఉండడంతో గుమ్మికూడి ఉండకూడదని హెచ్చరించారు. ఓటర్లు ప్రలోభాలకు గురి కాకుండా ప్రశాంతంగా తమ ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు.
దేనికి సంబంధించిన చూడండి, దేనికి సంబంధించిన చూడండి, దేనికి సంబంధించిన చూడండి. ఈ మీద నెంబర్ ఉంది, పి మీద నెంబర్ ఉంది. మీరు లిస్ట్ చేతిలో పట్టుకుంటారు బాబు. ర్యాండమైజేషన్ లిస్ట్ ప్రింట్ చేయండి. ఏపీలో హెచ్ఓపి ర్యాండమైజేషన్ లిస్ట్ పైన లిస్టు చేంజెస్ జరిగినాయి కదా, చేంజెస్ జరిగిన రెండు.
దయచేసి ఓపీఎల్ కాబట్టి రిజర్వ్ పిఓస్ లిస్ట్ చదువుతానండి. వీళ్ళందరూ కూడా చదివిన కూడా రావాలి. ఆచంట వెంకటేశ్వరరావు, అప్పారి త్రిమూర్తులు,
రావులపాలెం సర్వే గారు, రావులపాలెం సర్వే గారు దయచేసి రావాలి. రావులపాలెం మండల సర్వే ఆలమూరు విఆర్ఎస్ ఎక్కడ ఉన్నారు? ఈ విఆర్ఎల్ వాళ్ళు ఎక్కడ ఉన్నారు?